హాయ్ అండి అందరికీ, బాగున్నారా? ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో అయితే చేస్తున్నాను. నేను ఈ మధ్యనైతే కొంచెం బిజీగా ఉండి హాలిడేస్ కంటే ముందు స్టోర్కి సరుకులు అయితే తీసుకొని వచ్చాను. మళ్ళీ వెళ్ళలేదు నేను ఇంతవరకు. ఇప్పుడు నాకైతే అన్నీ అవసరం వచ్చాయి. నేను ఇవాళ అయితే అన్నీ మా పోలీస్ క్యాంటీన్కి వెళ్ళి అన్నీ తీసుకొని వచ్చాను. చూడండి నేను ఏమేమి తీసుకొని వచ్చాను, నేను ఏమేమి వాడతాను, ఏమేమి తింటానో ఒకసారి మీకు అందరికీ చూపిస్తాను. చూడండి, వచ్చేయండి. మరి ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ చూపిస్తాను, ఓకేనా? ఇది వచ్చేసి పిస్తా ప్యాకెట్ చూడండి. పిస్తా ప్యాకెట్ టూ ఫిఫ్టీ ఎంతో, టూ ఫిఫ్టీ ఉంది దీనిపైన కాస్ట్. చూడండి పిస్తా ప్యాకెట్ టూ ఫిఫ్టీ గ్రామ్స్ అనమాట ఇది. చూడండి కాస్ట్ కూడా అంతే. మరి మీ కాస్ట్ ఫైవ్ ఫార్టీ ఉంది. సో సారీ ఫైవ్ ఫార్టీ ఉంది కాస్ట్. టూ ఫిఫ్టీ గ్రామ్స్ అనమాట. కాస్ట్ ఎక్కువ కదా, ఎంతైనా డ్రై ఫ్రూట్స్ అంటే చాలా కాస్ట్ ఎక్కువగానే ఉంటాయి, ఓకేనా? చూడండి తొందరగా చూపించేస్తాను, ఓకేనా? ఇది వచ్చేసి జీడిపప్పు two fifty grams four twenty rupees అయితే ఉంది. మరి చూడండి జీడిపప్పు అయితే చిన్న చిన్న ప్యాకెట్స్ అయితే తీసుకొచ్చాను, మళ్ళీ అయిపోతే మళ్ళీ తీసుకుంటాను. ఇది వచ్చేసి బాదము four twenty rupees, two fifty గ్రామ్సే ఉంది ఇది కూడా. బాదము, డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ. ఎండు ఖర్జూరము ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అండి ఇవి ఎండు ఖర్జూరం. చూడండి ఇది కూడా ఒక ప్యాకెట్ అయితే తీసుకొచ్చాను. మళ్ళీ అయిపోతే మళ్ళీ తెచ్చుకోవచ్చు కదా అని అని నేను కొన్ని కొన్ని తీసుకొని వచ్చాను. ఇది చూడండి, ఇది వచ్చేసి వాల్నట్స్. ఇది వచ్చే మామూలుగా వాల్నట్స్ లోపల ఓపెన్లో బాక్స్లలో చిన్న చిన్నవి ఉంటాయి కట్ చేసి, కానీ ఇది కాయ టైప్ అయితే మేము తీసుకొని వచ్చాము. చూడండి ఒకసారి కాయ అన్నమాట. ఇది పగలు కొడితే లోపల ఉంటుందంట, మా వారైతే చెప్పారు. ఒకసారి ఇలా ట్రై చేద్దాము, ఎప్పుడు ఒలిచినీటియే తీసుకొని వద్దాం కదా, ఒకసారి కాయ టైప్లో చూద్దాం అనేసి తెచ్చారు. ఇదైతే నేను ఫస్ట్ టైం తీసుకురావడం. వాల్నట్స్ తీసుకొస్తాను, ఓపెన్ చేసి లోపల కా కాయలు ఇలా కాయ టైప్లో తేను, ఒలిచేసి ఉంటారు కదా ఆ టైప్లో తీసుకొస్తాను. ఈసారి అయితే ఇట్లా కాయ టైప్లో అయితే తీసుకొని వచ్చాను. చూడండి ఇంకా ఓపెన్ చేయలేదు, ఓపెన్ చేస్తాను. ఇవాళ అయితే తీసుకొని వచ్చాను, ఓకేనా? Colgate max fresh చూడండి హార్లిక్స్. మేము ఈ మధ్యన ఎక్కువ కాఫీ తాగుతాను, అలవాటు అయిపోయింది హాలిడేస్లలో అక్కడక్కడ తిరిగేసి అనేసి. మా మా సార్ అయితే హార్లిక్స్ హార్లిక్స్ తీసుకొని వచ్చాడు. హార్లిక్స్ తాగండి, పాలల్లో కాఫీ తాగద్దు అనేసి. ఒక కేజీ ఒక కేజీ ప్యాకెట్ ఇది వచ్చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్ అయితే ఉంది దీని మీద, కేజీ అనమాట. ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంది. చూడండి చాలా బాగుంటుందంట, అందుకే ఈ బాక్స్ అయితే తీసుకొచ్చాం. మీరు ఏం తాగుతారో కాఫీనా బూస్ట్ హార్లిక్స్ కామెంట్ చేయండి, ఓకేనా? రోజ్ వాటర్ చూడండి, బంజారా హిల్స్ రోజ్ వాటర్ అయితే ఇది వాడతాను నేను. షాప్ రోజ్ వాటర్ నేను ఒకేసారి వన్ సిక్స్టీ రూపీస్ అయితే ఉంది ఇది కాస్ట్. నేను ఒకే ఒకేసారి పెద్దయే వాడతాను, మరీ చిన్న అంటే ఎందుకులే అనేసి మా వారైతే కొంచెం పెద్ద పెద్ద అన్నీ తీస్తారు. చూడండి లీటర్ బాటిల్ అయితే తీసుకొచ్చాను. రోజ్ వాటర్ అయిపోయింది. ముల్తాన్ మట్టి నా నేనైతే వాడను, మా సిస్టర్కి ఇది ముల్తాన్ మట్టి. ఈ రోజ్ వాటర్ అయితే తనకి అనేసి నేను తీసుకొచ్చాను. గుమ్మడి విత్తనాలు ఇవి కూడా తింటాము ఎక్కువగా. టూ ఫిఫ్టీ గ్రామ్స్, ఇవి కూడా వన్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ అయితే పడింది మాకు, చిన్న ప్యాకెట్ చూడండి. ఓకేనా. ఇంకొచ్చేసి ఇది సాంబార్ ప్యాకెట్, ఇది రసం ప్యాకెట్, ఇది చికెన్ మసాలా. కొన్ని ఆడికి తక్కువే తీసుకొచ్చాను, అయినా కూడా బిల్ అయితే ఎక్కువైంది. క్లిప్స్ అన్ని బట్టలు ఆరేసి మామూలుగా అన్నీ అయిపోయాయి, అందుకే నేనైతే తీసుకొని వచ్చాను. ఇంకా ఇది వచ్చేసి జీలకర్ర ప్యాకెట్, పప్పులు చూడండి, ధనియాల పొడి, మ్యాగీ ప్యాకెట్. మా బాబుకే మ్యాగీ అంటే ఇష్టము, తన కోసమే తీసుకుంటా, కానీ నేను ఎక్కువ చెయ్యను, వద్దని చెప్తాను, కానీ కావాలి అని మారం చేస్తాడు. షుగర్ ఒక ప్యాకెట్, మ్యారీగోల్డ్ బిస్కెట్ తన కోసమే అనమాట, పాలల్లో టేస్ట్ చేస్తూ ఉంటాడు అప్పుడప్పుడు అనేసి ఒక ప్యాకెట్ అయితే తీసుకొని వచ్చాను. ఇదేంది బా సాల్ట్, ఉద్దిబేడలు చూడండి. ఇంక ఇవే అండి, ఇవైతే తీసుకొని వచ్చాను. ఒక ప్యాకెట్ అయితే తీసుకో, ఆల్రెడీ నాకు ఇంట్లో ఉన్నాయి, అందుకే నేను అన్ని ఒక్కొక్క ప్యాకెట్ అయితే తీసుకొచ్చాను. ఆల్రెడీ ఉన్నాయి కదా అనేసి, కావాలంటే మళ్ళీ వెళ్ళి తీసుకొచ్చుకోవచ్చులే అనేసి నేను కొన్ని కొన్ని తీసుకొని వచ్చాను. ఇంకా వచ్చేసి ఇక్కడే సోప్స్ అవి కూడా ఉన్నాయి చూడండి. ఈ పిల్లి సోప్స్ ఇవి వచ్చేసి చూడండి, ఆయుర్వేదిక్ది స్కిన్ కేర్ సోప్ అనమాట. ఒకసారి ట్రై చేద్దాం అనేసి నేను బాబుకి తీసుకున్నాను చూడండి. చూడండి ఇప్పుడు ఇప్పుడైతే స్టోర్ సర్కిల్ అయితే చూపించాను కదా డ్రై ఫ్రూట్స్ అనేసి. ఇప్పుడైతే ఈ జ్యూస్ ఐటమ్స్ అన్నీ చూపిస్తాను. ఇవి కూడా అక్కడే తీసుకొని వచ్చాను నేను. ఇది వచ్చేసి గువా జ్యూస్ అనమాట చూడండి, natural guava juice, vitamin C vitamin E కూడా ఉంది. చాలా బాగుంటుంది, టేస్ట్ చేసాం మేము ఇందాకే, చాలా అంటే చాలా బాగుంది టేస్ట్, సూపర్గా ఉందండి గువా జ్యూస్. ఇది వచ్చేసి ప్యాకెట్. రిచ్ టమోటా సాస్, ఇది వచ్చేసి బ్రెడ్ కానీ దేంట్లో అయినా చపాతీ ఎందుకు చేసినప్పుడు మా బాబు ఎక్కువ అడుగుతుంటాడు, అందుకే టమోటా సాస్ అయితే ఒకటి తీసుకొని వచ్చాను. సీసా టైప్లో వచ్చిందనమాట చూడండి, ఇంకా ఓపెన్ చేయలేదు, ఇప్పుడే వాటితో పాటే తీసుకొని వచ్చాను సరుకులందు. ఇది వచ్చేసి బ్రూ కోల్డ్ కాఫీ అంట. నేను ఇంతవరకు టేస్ట్ చేయలేదు, అక్కడ ఉంటే నేను ఒకటి టేస్ట్ చేద్దామని తీసుకొని వచ్చాను. సేమ్ కాఫీ టైప్లో ఉంటుందంట, కొత్తగా ఏమో వచ్చింది అనుకుంటా, క్లాసిక్ కోల్డ్ కాఫీ అని చూడండి. ఇంకా చేయలేదు, చేయాలి ఒకసారి. ఇది వచ్చేసి బాదం డ్రింక్, ఎంటీఆర్ బాదం డ్రింక్ తెలుసు కదా అందరికీ. ఇది ఇది కూడా ఆయన కోసమే, మా బాబు కోసమే చూడండి. ఇంకా ఎప్పుడెప్పుడు అని ఉన్నాడు. ఐస్ క్రీమ్ ఇది వచ్చేసి Hari ice cream, Arun ice cream. ఓకేనా? ఒకటే తీసుకున్నాను, తగ్గుంది కదా తను. కిసాన్ కిసాన్ బాడీలు తెలుసు కదా అందరికీ, ఇంకా బ్రెడ్లు అయితే అందు ఉంటుంది అనేసి. ఇది వచ్చేసి నన్నారి సర్వత్ అనమాట. ఇంకా ఇంట్లో నిమ్మపండు ఒకటి వేసేసి, ఇది కొంచెం కూల్ వాటర్ వేసి, ఇది కొంచెం వేసేసి నిమ్మపండు పిండేసి తిరగొట్టి ఇచ్చేయడమే. ఇది వచ్చేసి వన్ ఎయిటీ రూపీస్ అయితే పడింది. చాలా బాగుంటుంది నన్నారి సర్వత్తు. చూడండి, ఇది ఒకటే ఒక బాటిల్ అయితే తీసుకొని వచ్చాను. చేయాలి, అప్పుడప్పుడు మేము తాగుతుంటాం కాబట్టి అందుకే బాగుంటుంది అంటున్నాను. ఇంకా మా ఫేవరెట్ ఇది వచ్చేసి ఆరెంజ్ ఫ్లవర్ అనమాట. చూడండి ఎంత బాగుందో. దీనికి వచ్చే సీసాలు కూడా బాగుంటాయి చూడండి, ఇలా కూడా పట్టుకోవచ్చు. మాకైతే సీసాలు నచ్చింటే తీసుకొని వచ్చాను నేను bottles. Bisleri drink with orange flavour two ninety metre two ninety millions అని ఇచ్చినాడు దీనిపైన. చూడండి ఎంత బాగుందో ఆరెంజ్ ఫ్లవరు. దీంట్లో అయితే అవి కూడా ఇవి ఆల్రెడీ మిక్స్డ్ అన్నీ మిక్స్ చేసి ఇచ్చేసినాడు. సబ్జా గింజల టీ టైప్లో నానేసి ఇచ్చేసాడు చూడండి ఒకసారి. నేను ఎందుకు ఫస్ట్ టైం చూసాను, ఆల్రెడీ ఇంతవరకు టేస్ట్ అయితే నేను చేయలేదు. ఒకసారి చేద్దాంలే అనేసి అక్కడే ఉంటే నేను తీసుకొని వచ్చాను. చూడండి ఎంత బాగుంది ఆరెంజ్ కలర్లో అయితే, చాలా అంటే చాలా బాగుంది. నాకైతే ఈ జ్యూస్ కంటే ఇదే బాగా నచ్చేసింది. ఏవైనా కానీ మనం ఆ జ్యూస్ ఈ జ్యూస్ కూడా ట్రై చేయొచ్చు ఇందులో వాడుకొని అది సేవ్ చేసేసి. ఇది వచ్చేసి మ్యాంగో ఫ్లవర్ చూడండి, సేమ్ మ్యాంగో చూడండి, మ్యాంగో ఫ్లవర్ బాగుంటాయంట. ఇట్లా ఇంతవరకు మేము టేస్ట్ చేయలేదు, చాలా బాగుంటాయి, అందుకే చూస్తున్నాను అంతే. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి నేను ఇది బ్రూ టైప్లో ఉండేది టేస్ట్ చేస్తాను. ఓకేనా? ఇవే అండి, నేనైతే వెజ్ ఐటెం లేకైతే ఇవైతే జ్యూస్ ఐటమ్స్ ఇవి తీసుకొని వచ్చాను వాటితో పాటు. ఓకేనా? బాయ్ మరి.